నా పేరు.
జ్యోత, మీరు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయమే చేస్తాం.
ఎట్లుందమ్మా రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఏం లేదయ్యా, మాకు బాకీ అంతా అప్పు తెచ్చి కడుతున్నాం, అప్పుల పాలవుతున్నాం, సచ్చుడే ఉంది మాకు.
ఉమ్, ఉమ్, అంతేనా?
కాలువ లేదు. ఆ యశస్విని దగ్గర రెండు మూడు సార్లు పోయినరు, ఇస్తా ఇస్తా అంటుంది, మళ్ళీ ఇంట లేదు, ఏం లేదు, లేదు వస్తలేదు, అస్సలు చూసేదానికే వస్తలేదు, వస్తలేదు, వస్తలే వస్తలేదు, అస్సలే చూసేదానికి కూడా వస్తా.
ఉమ్. కనీసం వస్తుందా ఇటు యశస్విని? యశస్విని రెడ్డి వస్తలేదా అసలుకి? ఓట్లప్పుడు అయితే వచ్చిందా?
అప్పుడు పది సార్లు తిరిగింది.
ఆ,
అది గ్యాస్ ఫ్రీ ఇస్తా అన్నది, ఐదు వందలకే అన్నీ ఇస్తా అన్నది, కానీ ఇప్పుడు వస్తలేదు, చూస్తలేదు.
ఆ, ఉమ్.
మాకేం
రే రేవంత్ రెడ్డి వచ్చినాక రైతుల పరిస్థితి ఎట్లుందమ్మా?
గోస్తా మా ఉర్రి పెట్టుకొని మందు పోసుకొని సావాలి.
ఎందుకట్లా?
మాకు నీళ్ళు లేవు, మాకు అది రుణమాఫీ లేదు, మళ్ళా రైతు బంధు లేదు, ఏం
ఉమ్, ఉమ్. రైతు బంధు కదమ్మా, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నాడు కదా, అంతేనా?
అది ఒక్క రూపాయి ఇస్తలేడు ఆయన, అంతే.
ఫ్రీ గ్యాస్ ఐదు వందల గ్యాస్ వస్తుందా?
తిరిగి ఐదు వందల గ్యాస్ లేదు, ఏమీ లేదు, తొమ్మిది వందలట
తొమ్మిది వందలు. మరి ఆయన ఏమో ఐదు వందలకి ఇస్తాను అంటాడు, అంతేనా?
అట్లా అంటాడు ఆయన. వేస్తాడా ఏ అందులో ఏళ్ళ తీసుకుపోతున్నాడో ఏం చేస్తాడు ఆయన, అంతే.
అంతేనా? మరి మీరు మహిళలు ఇరవై ఐదు వందలు ఇస్తారు, తులం బంగారం ఇస్తారని ఓటేసారు.
తులం బంగారం లేదు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేడు మాకు.
ఉమ్, ఉమ్.
అట్లా ఉంది మా పరిస్థితి.
కాంగ్రెస్కి వేసిన ఓటు?
కాంగ్రెస్కి ఏమంటే మంచిగా రుణమాఫీ ఇస్తా, రైతు బంధు ఇస్తా, గ్యాస్ ఫ్రీ చేస్తా, నెలకు ఐదు వందలు ఇస్తా, ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తా అని అంటే వేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా
వేసినావు. ఇప్పుడు మరి అవన్నీ ఇస్తలేడు.
ఏమి ఇస్తలేడు ఇక.
ఉమ్, ఎట్లా మరి సంవత్సర కాలంలో ఎట్లున్నది మీ పరిస్థితి?
ఏ ఏ గోస పెడుతున్నాం మేము.
చాలా గోసపడుతున్నారు.
ఇగో నాలుగు ఎకరాల ఒడ్లు ఇది,
ఉమ్, నాలుగు ఎకరాలు ఒడ్లు ఎన్ని డబ్బాలు అయినాయమ్మా?
నాలుగు ఎకరాలకు ఆరు డబ్బలు అయినాయి.
ఆరు డబ్బాలు అయినాయి. పదహారు డబ్బాలు కావాల్సినవి. కేసీఆర్ ఉన్నప్పుడు
అప్పుడు అది వంద బస్తాలు అయ్యేది,
వంద బస్తాలు అయ్యేది, మంచిగా అయ్యేది అప్పుడు.
మంచిగా అయ్యేది.
ఉమ్, ఉమ్.
నీళ్ళు బాగా వర్ల పంట పోయేది.
బోనస్ అన్నాడు ఐదు వందలు, బోనస్ కూడా లేదా?
బోనస్ లేదు, ఏం లేదు, ఏం లేదు.
మరి ఇట్లా చేస్తే ఎట్లమ్మా మరి గిన్ని మాటలు అయితే?
మరి ఎట్లా ఉందో, ఏం ఏం చేస్తారో, ఎట్లా చేస్తారో, ఏం చేస్తాడో ఇక.
ఈసారి మళ్ళీ యశస్విని రెడ్డి వచ్చి ఓటు అడిగితే ఏం అడుగుతావు?
ఆమె రాని రాదు, ఆమె సంగతి ఎట్లా ఉంటుందో ఇక, అంతే.
అంతేనా? ఏం ఏం అడుగుతారు మీరు?
ఏం ఏమి ఇచ్చినామని మళ్ళీ వచ్చినామని అడుగుతాం, అంతే.
అంతేనా? ఏమి ఇచ్చినా వచ్చినా అని అడుగుతారు, అంతే. ఓకే. మరి రేవంత్ రెడ్డిని అంటే నేను ఊరుకోను అంటుంది కదా మరి రా యశస్విని.
ఎవరు ఈడ వచ్చి మాట్లాడాలి, ఆడ మాట్లాడుకుంటే ఆమెకి తెలుసు ఇక.
ఆ. ఉమ్, ఓకే.